నమస్కారం, నేను రామకృష్ణ. ఈనాటి వార్త వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ విద్యుత్ శాఖ అధికారులని ఆదేశించారు.
శుక్రవారం జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణంలో విద్యుత్ పొదుపు అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో డిసెంబర్ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు నిర్వహించే జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. నేటి సత్సంకల్పం రేపటి వెలుగుకు సాకారం అవుతుందన్నారు. విద్యుత్ పొదుపుతో ఇంధనం ఆదా అవుతుందని, అందుకు గాను ఇంధన పరిరక్షణ కోసం ఎల్ఈడి బల్బుల వాడకం గురించి, కరెంటు ఇస్త్రీ పెట్టెల వాడకం, ఎక్కువ స్టార్లు ఉన్న గృహోపకరణ పరికరాలు వాడడం తదితర వాటి గురించి ప్రజలకు తెలియజేసి విద్యుత్తును పొదుపుగా వాడే విధంగా ప్రజలకు ఈ వారోత్సవాల అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. భావితరాలకు విద్యుత్ కొరత లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కలెక్టర్ అన్నారు. జిల్లాలో సూర్యభగవానుడు కొలువున్నాడని, ఆ శక్తిని మనం ఇంధనంగా వినియోగించుకోవడానికి మన జిల్లా ముందుండాలన్నారు. తొలుత విద్యుత్ పొదుపు చేద్దాం, ధనం ఆదా చేద్దాం, సేవ్ పవర్ సేవ్ నేషన్, విద్యుత్ విలువైనది వృధా కాకుండా కాపాడుదాం అనే నినాదాలతో ర్యాలీ సాగింది. కార్యక్రమంలో ఇంధన పొదుపు ప్రచార పోస్టర్ను కలెక్టర్ చేతుల మీదుగా విడుదల చేయించారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్సీ నాగిరెడ్డి కృష్ణమూర్తి, ఈఈలు Sattara Bhairnaidu, EE technical LCH Patrudu, SAOP Tatacharyulu, డిఈలు సుదర్శన్ రావు, ఏడి పైడి యోగేశ్వరరావు, ఏఈలు కమలహాసన్, సురేష్, వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
14th December నుంచి 20th December వరకు దేశవ్యాప్తంగా కూడా మనం నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మన నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యటన వల్ల ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాం. నిన్న ఇంజనీరింగ్ కాలేజ్లో ఎస్సీ గారు చెప్పిన కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. నెక్స్ట్ 5 రోజులు కూడా ప్రతిరోజు ఒక థీమ్ తోటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయబోతున్నాము. ఒకరోజు అవగాహన కల్పించడము, ఒకరోజు రిన్యూయబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి అవగాహన కల్పించడము, ఒకరోజు మన ఏదైతే వృధా చేయకుండా ఎలా కాపాడుకోవాలి ఎనర్జీని, దాని గురించి ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇవ్వడము, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి 5 రోజులు కూడా ప్రోగ్రామ్స్ నడవబోతున్నాము. సో ప్రజలు అందరూ కూడా దీని మీద చాలా ఉత్స్ఫూర్తంగా భాగస్వామ్యం అవ్వాలి. ముఖ్యంగా స్కూల్లో ఉన్న పిల్లలకి, నేను అందరూ ఇక్కడ మన ఎనర్జీ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ ఉన్నారు. స్కూల్లో ఉన్న పిల్లలకి కొంత కాంపిటీషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి కొంత అవగాహన సదస్సుల్లాగా వాళ్ళకి కూడా ఒక చైతన్యం వచ్చేలాగా చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాను. Because మనం ఏదైతే ఎనర్జీ కాపాడుకుంటున్నామో అది భావితరాల కోసం మనం ఎంత యాక్టివిటీ చేస్తున్నాము. సో భావితరాలు పిల్లలు అందరూ కూడా దాని మీద ఖచ్చితంగా కొంత అవగాహన ఉండాలి. ఎనర్జీ వాడకంలో తప్పు లేదు, మనము ఇంకా ఎంత ఎనర్జీ వాడాల్సిన అంత వాడచ్చు. వృథా చేయడం is the wrong thing. So వృథా అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. మనం ఎప్పుడు కూడా ఒక డెవలప్మెంటల్ నేషన్గా ఉన్నాము, డెవలపింగ్ నేషన్గా ఉన్నాము. డెవలప్డ్ కంట్రీస్లో పర్ క్యాపిటా ఎనర్జీ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంది మన కంట్రీ కంటే. మనం ఇంకా ఆ స్థాయికి చేరలేదు.
శ్రీకాకుళం నగరంలో గొంటి వీధికి చెందిన సచివాలయంలో వార్డు సెక్రటరీ జయకృష్ణ బాలాజీ 5,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు.
ఏసీబీ డీఎస్పీ బివివి రమణమూర్తి వెల్లడించిన వివరాల ప్రకారం ఎక్సైజ్ కానిస్టేబుల్గా పనిచేసి రిటైర్ అయిన మహమ్మద్ ఖాన్ గత నెల 7న మరణించారు. ఈయనకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. అయితే ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ ఇవ్వడం కోసం సచివాలయ సెక్రటరీ జయకృష్ణ బాలాజీ 5,000 రూపాయల లంచం డిమాండ్ చేయడంతో మహమ్మద్ ఖాన్ కుటుంబ సభ్యులు ఏసీబీ డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీంతో సిఐలు భాస్కర్, హరి, రమణలు నేతృత్వంలో జయకృష్ణ బాలాజీని 5,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా శుక్రవారం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఫ్యామిలీ సర్టిఫికేట్ ఎంక్వైరీ కోసం వచ్చిన జయకృష్ణ బాలాజీ 6,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడంతో 600 అనుకుని 2 రోజుల క్రితం సచివాలయానికి వెళ్లి ఇవ్వగా అది 6,000అని ఇవ్వకపోతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ రాదని చెప్పారని మహమ్మద్ ఖాన్ కుటుంబ సభ్యులు ఏసీబీ డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీంతో 5,000 రూపాయలు జయకృష్ణకు ఇస్తుండగా పట్టుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు.
శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వార్డు సచివాలయం గొంటు వీధి, ఈ సచివాలయంలో పనిచేస్తున్న ward revenue secretary Jayakrishna Balaji, ఇతను ఇక్కడ పనిచేస్తున్నాడు వార్డు రెవెన్యూ సెక్రటరీ గాను. అయితే ఈ వార్డు సచివాలయం పరిధిలో గుంటు వీధిలోనే నివాసం ఉంటున్నటువంటి కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మామగారు మహమ్మద్ ఖాన్, ఆయన రిటైర్డ్ ఎక్సైజ్ కానిస్టేబుల్, చనిపోయారు. 11వ నెలలో చనిపోయారు. చనిపోయిన తర్వాత వారికి రావాల్సినటువంటి, చనిపోయిన తర్వాత వారి భార్య జరీనా బేగం ఏవైతే ఉన్నారో ఆవిడకి ఫ్యామిలీ పెన్షన్ కోసం డెత్ సర్టిఫికేటు అలాగే రిమైనింగ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పట్టుకుని ఈ Jayakrishna Balaji ward revenue secretary గారికి వాళ్ళ అల్లుడు గారు ఎవరైతే ఉన్నారో అతను రిపోర్ట్ చేయడం జరిగింది. ఏమని, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు ఇప్పించవలసిందని చెప్పేసి ఆన్ బిహాఫ్ ఆఫ్ వాళ్ళ మదర్ ఇన్ లా ఎవరైతే కానిస్టేబుల్ గారు చనిపోయారో ఆ భార్య గారి తరపున వచ్చి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత నుంచి కూడా ఇతను ఈ రెవెన్యూ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో అతను లంచం 6,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. 6,000 రూపాయలు ఇచ్చుకోలేమని చెప్పి అయితే మరి డబ్బులు ఇస్తే కానీ మీ పని జరగదని చెప్పి చెప్పడం జరిగింది ఇతను. సో అప్పటి నుంచి ఇతను ఈ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం చుట్టూ తిరుగుతున్నాడు. ఫైల్ ప్రాసెస్ చేయండి ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, ఎంఆర్ఓ గారికి నేను వెళ్ళి చెప్పుకుంటాను అని. అయితే మీరు లంచం డబ్బులు ఇస్తే కానీ ఎటువంటి పరిస్థితుల్లోనే మీ ఫైలు ప్రాసెస్ చేయడం కుదరదు, ఇవ్వని పక్షంలో మీది ల్యాప్స్ అయిపోయి క్యాన్సిల్ కూడా అయిపోద్ది, మళ్ళీ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. ముద్దాయి అనేటువంటి ward revenue secretary Jayakrishna Balaji గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా కాట్ రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం జరిగింది. అతని వద్ద నుంచి లంచం సొమ్ము 5,000 రూపాయలు రికవర్ చేసుకున్నాం. గజెటెడ్ ఆఫీసర్ సమక్షంలో కేసు అయితే నమోదు చేశాము. ఫర్దర్గా ప్రొసీడింగ్స్ అయిన పిదప సదరు ward revenue secretary Jayakrishna Balaji గారిని మేము విశాఖపట్నం ఏసీబీ కోర్టులో రేపు హాజరుపరుస్తాం.
tdp హయాంలోనే ఉద్దానానికి ఎక్కువ మేలు జరిగిందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కూన రవికుమార్ పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం విలేకరులతో ఆయన మాట్లాడారు.
శుక్రవారం ఉదయం tdp జిల్లా కార్యాలయంలో విలేకరులతో కూన రవికుమార్ మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటనలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులకు కొత్త ప్రాజెక్టులకు నిధులు ఇస్తారేమో భావించామన్నారు. tdp హయాంలో ఉద్దానం ప్రాంతానికి ఇంటింటికి 20 లీటర్ల మంచినీరు 2 రూపాయలకే అందించామని గుర్తు చేశారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని మరుగున పడేశారని ఆరోపించారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వైఎస్ఆర్ సుజలధార ఏర్పాటుతో కిడ్నీ సమస్య పరిష్కారం అయ్యిందని సీఎం జగన్మోహన్ రెడ్డి, మంత్రి అప్పలరాజు చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. జిల్లాలో 45 డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేసింది tdp ప్రభుత్వం అని, వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డయాలసిస్ కేంద్రాన్ని కూడా అదనంగా ఏర్పాటు చేయలేదని ఆరోపించారు. కిడ్నీ వ్యాధుల బారిన ఎందుకు పడుతున్నారో 4.5 ఏళ్ల నిపుణులతో సర్వే చేశారా అని కూన రవికుమార్ ప్రశ్నించారు. 600 కోట్ల రూపాయలకు మంజూరు చేసి ఆఫ్షోర్ రిజర్వాయర్ నుంచి నీటిని అందించాలని చేసిన ప్రతిపాదనలు ఎందుకు రద్దు చేశారని ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. వంశధార రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్ నుంచి నీరు ఎలా మళ్లించారని ప్రశ్నించారు. ఉద్దానం ప్రాజెక్టుకు శుద్ధ జలాలు అందించడానికి పెట్టిందే ఆఫ్షోర్ రిజర్వాయర్ అని తెలిపారు. దీన్ని పూర్తి చేయకుండా డెడ్ స్టోరేజ్ నుంచి నీరు ఎలా ఇస్తారని ఇంజనీరింగ్ అధికారులను ఆయన నిలదీశారు. కిడ్నీ వ్యాధి ఎందుకు వస్తుందో పరిశీలన చేపట్టని సీఎం కిడ్నీ వ్యాధిని రూపుమాపామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు బొడిగి భాస్కర్రావు, ప్రధాన విజయరాం, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఎస్వి రమణ, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరిగోపాల్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు వచ్చేటప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులకు నిధులిస్తారను, లేదా ఇంకా కొత్త ప్రాజెక్టులు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ప్రారంభించినటువంటి ప్రాజెక్టులకు నిధులిచ్చి ఈ జిల్లా రైతాంగాన్ని దాహార్తిని తీర్చే కార్యక్రమాలు చేస్తారేమో అని భావించాను. కానీ మా ఆశ, జిల్లా ప్రజల ఆశ నిరాశ అయింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉద్దానం ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్యకు ఒక పరిష్కారం చూపాలని ఎన్టీఆర్ సుజలధార అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి 20 లీటర్ల మంచినీళ్ళు 5 రూపాయలకి 2 రూపాయలకి ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అన్ని గ్రామాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా మూలకు చేర్చి ఆ పథకాన్ని పంచలో పెట్టి ఈ 4.5 సంవత్సరాలు మళ్ళీ కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ ఆ ప్రాంతంలో కానీ ఏదైతే మంచినీరు అది అందకుండా చేసినటువంటి పాపాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో 100 కోట్ల రూపాయలతో అందులో 50 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని, ఇప్పటికి కూడా కిడ్నీ డిసీజెస్ ఉద్దానం ప్రాంతంలో ఏ కారణం వలన వస్తుందనేది ఇప్పటికి కూడా ఒక తుది రూపం రాలేదు. కానీ నిన్న ఈ పిచ్చి పుల్లయ్యలు, అప్పలరాజు లాంటి కుహానా డాక్టర్లు లేదా ఈ మంత్రులు, ఇంటర్మీడియట్ దొంగ డిగ్రీ సర్టిఫికేట్లు పుట్టించుకున్న స్పీకర్ లాంటి వ్యక్తులు కిడ్నీ సమస్యలకు పరిష్కారం దొరికిపోయింది, చేసాం, పరిష్కరించేసామని మాట్లాడుతూ ఉంటే నేను అడుగుతా ఉన్నాను, పిచ్చి పుల్ల వెళ్ళారా మీరు? ఏమైనా జనం ఏమైనా ఎర్రివాళ్ళు అనుకుంటున్నారా ఈ ప్రజలు? ఆ రోజు కిడ్నీ రోగులకి మొట్టమొదటగా ఈ భారతదేశంలోనే పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలి అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి 3000 మంది రోగులకు ఆదుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇది వాస్తవం కాదా?
అధికార పార్టీ వైకాపాను గద్దె దించాలంటే రాష్ట్రంలో ఒకే ఒక ఆయుధం janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మాత్రమే అని ఆ జిల్లా నాయకులు, పారిశ్రామిక విద్యావేత్త పొగిరి సురేష్ బాబు పేర్కొన్నారు. 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జిల్లాలో ఉన్న janasena కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని పేర్కొన్నారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజికవేత్త, ప్రభుత్వ ప్రధానోపాధ్యాయునిగా స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన పొగిరి సురేష్ బాబు janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరిన శుభ సందర్భంగా కృతజ్ఞాభివందన సభ నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులతో ఆత్మీయ కలయిక సమావేశం శుక్రవారం స్థానిక శ్రీకాకుళం నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ బాబు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ విధి విధానాలు ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత వెనుకబాటులోకి నెట్టాయన్నారు.
రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలంటే పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావాలని తెలిపారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చేయడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తానని, తనకిచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని పొగురు సురేష్ బాబు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తమ అధినేత పవన్ కళ్యాణ్, రాష్ట్ర రాజకీయ వ్యవహారాల committee chairman Nadendla Manohar, party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబులకు సురేష్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. janasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ దేశంలో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎక్కడ తప్పు జరిగినా తొలుత ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణేనని అన్నారు. జిల్లా పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ అభివృద్ధి పట్ల కాకుండా వ్యక్తిగత దూషణలకే ప్రాధాన్యం ఇవ్వడం విచారకరమన్నారు. తమ అధినేత పవన్పై అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని హితవు పలికారు. తమ పోరాటం జనం కోసమేనని, రానున్న 2024 ఎన్నికలతో జగన్మోహన్ రెడ్డి బయటకు పోవడం ఖాయమన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు, మేధావులు ఆలోచన చేయాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చంద్రమోహన్ పిలుపునిచ్చారు. ఈ విషయంలో తామంతా ఎటువంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా janasena పార్టీ ఇన్ఛార్జీలు గేదెల చైతన్య, పేడాడ రామ్మోహన్ రావు, విశ్వక్షేణ, దాసరి రాజు, కణితి కిరణ్, ఎన్ని రాజు, జి సత్యబాబు, పలగ ప్రవీణ్ కుమార్, కోరాకుల యాదవ్, భూపతి అర్జున్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మహోన్నతమైనటువంటి భారతదేశ రాజకీయాల్లోనే ఓ దిశ దశ నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడి భారతదేశంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని అనేక దఫాలుగా ఈ రాష్ట్రంలో ఎటువంటి విపత్తులు జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా ముందు ప్రశ్నిస్తున్నటువంటిది janasena పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన శ్రమించినటువంటి ప్రతి పైసాను కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం వెచ్చిస్తున్నటువంటి అంశం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఇటువంటి తరుణంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారు? నిన్న శ్రీకాకుళం జిల్లాలో పర్యటనకు వచ్చి ప్రజాధనంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఎటువంటి మాట్లాడుతూ ఉన్నారు? నిస్సిగ్గుగా ఉంది. అనేక మంది మేధావులు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రినా మనం ఎన్నుకున్నామని చెప్పేసి సిగ్గుపడుతూ ఉన్నారు.
చాలా ప్రభుత్వాలు నేను చూస్తున్నాను, ప్రభుత్వ విధానాలు కూడా ఎలాగున్నాయో చూస్తున్నాను, ప్రస్తుతం ప్రభుత్వ విధానాలు కూడా ఎలాగున్నాయో చూస్తున్నాం. మన ప్రస్తుతం మన రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా తయారైంది. ఏ విషయాన్ని చూసుకున్నా కానీ మనం అన్ని రాష్ట్రాల కంటే వెనుకబడి ఉన్నాం. ఫ్యూచర్లో మన గవర్నమెంట్ వస్తుంది, janasena గవర్నమెంట్ వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని స్థాపిస్తారు. ఈ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా సుభిక్షమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతారు. ఇది మనకి డౌట్ లేదు. ఆయన విధానాలు నాకు బాగా తెలుసు. ఆయన నిజాయితీగా వెళ్తారు కాబట్టి ఆయనే నెక్స్ట్ మనకి ఫ్యూచర్ సీఎంగా ఉంటారు. ఈ బాధ్యత లేకుండా వీళ్ళందరికీ కూడా మనం న్యాయం చేస్తాం. మన పార్టీ నుంచి అందరిగా సమన్వయంగా పనిచేసి సీఎం పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసినంత వరకు నిద్రపోమని చెప్పేసి మా జిల్లా కార్యకర్తలు, నాయకులు అందరి తరఫున నేను కూడా బాధ్యత తీసుకుంటూ ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు అమరజీవిగా మనందరి మధ్యలో చిరస్థాయిగా మిగిలారని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటికర్ కితాబిచ్చారు.
శుక్రవారం పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి కలెక్టర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు విశేష కృషి చేసిన మహానుభావుడు మహాపురుషుడు పొట్టి శ్రీరాములని అన్నారు. మహాత్మా గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాల కోసం పనిచేసిన మహనీయుడు శ్రీరాములని తెలిపారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొన్న మహోన్నతుడు, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాలు అర్పించిన ధీరోదాత్తుడు పొట్టి శ్రీరాములు అన్నారు. ఆయన పేరుతో జిల్లా ఉండడం ఆయన త్యాగాలకు గుర్తుగా నిలుస్తాయన్నారు. అటువంటి మహనీయుడిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన తరుణమిదని కలెక్టర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంయుక్త collector M Naveen, Tekkali sub collector Nurul Kumar, Palasa RDO Bharat Naik, ఉప కలెక్టర్ జయదేవి, పద్మావతి, జిల్లా బీసీ సంక్షేమాధికారిని అనురాధ, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనము పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి దినం జరుపుకుంటున్నాము. ఇంతకుముందు చెప్పినాక ఆయన చేసిన ఏదైతే నిరాహార దీక్ష ఉంది, 52 days he continued his ఇది చేసే దీక్ష కంటిన్యూ చేశారు. On the linguistic basis, originally the state formation was not agreed. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఆంధ్రకి సెపరేట్ స్టేట్ ఇవ్వాలి అని ఒప్పుకోలేదు. There was a committee also, 3-man committee from the then central government. They didn't agree. But once this దీక్ష అయిన తర్వాత అండ్ దీక్ష జరిగేటప్పుడు ఆయన మరణించడం జరిగింది. సో అలాంటి దీక్ష చేసేటప్పుడు మరణించే మొత్తం రాష్ట్రంలో, దేశంలో 1-2 కేసులు మాత్రమే ఉన్నాయి. అలాంగ్ విత్ భగత్ సింగ్, రాజ్గురు వాళ్ళతోటి జతిన్ దాస్ అని జైల్లో ఉన్న వాళ్ళు ఒకరు, మిగతా అందరూ either they have discontinued the Diksha or they were arrested or they were forcefully fed, అదిలాగా జరిగింది. But only as far as I remember there are only 2 people వాళ్ళు దీక్ష చేసేయడంలో They lost their lives. And after Potti Sriramulu చనిపోయిన తర్వాత ఈ డిమాండ్ ఏదైతే తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి డిమాండ్ మొత్తం రాష్ట్రంలో కూడా చాలా పెద్ద ఒక ఉద్యమం లాగా కొనసాగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్స్పై అరెస్టు నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఆశా వర్కర్స్ కు కనీస వేతనం చెల్లించాలని, పనిభారాన్ని తగ్గించాలని, ప్రభుత్వ సెలవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ AP ASHA workers union CITU ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున చేపట్టిన 36 గంటల ధర్నాలో రెండో రోజు చెలో కలెక్టరేట్ నిర్వహించారు. జ్యోతిబాపులే పార్క్ నుంచి ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున ప్రదర్శనగా బయలుదేరడానికి సిద్ధపడుతుండగా పోలీసులు శిబిరాన్ని చుట్టుముట్టి సిటీ యూనియన్ నాయకులను బలవంతంగా అరెస్టు చేయడానికి ప్రయత్నించారు. అరెస్టులను తీవ్రంగా ప్రతిఘటించి ఆశా వర్కర్లు అడ్డుకోవడంతో పోలీసులకు ఆశా వర్కర్లకు తోపులాట జరిగి తీవ్ర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా నాయకులను పోలీసులు బలవంతంగా ఈడ్చుకువెళ్లి వాహనాల్లోకి ఎక్కించారు. 185 మందిని అరెస్ట్ చేసి 1వ పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆశా వర్కర్ల పోరాటానికి ఐద్వా నాయకులు పి శ్రీదేవి, బిఎస్ఎన్ఎల్ యూనియన్ నాయకులు వెంకట్రావు పాణిగ్రాహి, పోస్టల్ ఎంప్లాయీస్ నాయకులు K Chandrasekhar, Nagarjuna Agrichem employee union నాయకులు వై గోపాలుడు తదితరులు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు కె నాగమణి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ధనలక్ష్మి, అమరావతి సిటు జిల్లా కార్యదర్శి NV Ramana, AP ASHA workers union జిల్లా నాయకులు జయలక్ష్మి, సిహెచ్ లక్ష్మి, విజయలక్ష్మి, సుశీల, పార్వతి, కళావతి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం ఎన్ఎఫ్పి ఇచ్చిన నిరవధిక సమ్మె పిలుపు మేరకు తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని తపాలా ఉద్యోగులు కోరారు.
శ్రీకాకుళం నగరంలోని జిల్లా ప్రధాన తపాలా కార్యాలయం వద్ద శుక్రవారం రెండో రోజు నిరసన దీక్ష చేపట్టారు. గ్రామీణ డాక్ సేవకులకు సీనియారిటీ ప్రాతిపదికన వెయిటేజీ కల్పిస్తూ 2018 జనవరి 1 నుంచి జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రాడ్యుయేట్ 5 లక్షల రూపాయలకు పెంచాలన్న న్యాయమైన సమ్మతమైన డిమాండ్లు వెంటనే అమలు చేయాలని, నగదు రహిత వైద్య సౌకర్యాన్ని కల్పించాలని వారు డిమాండ్ చేశారు. 12, 24, 36 సంవత్సరాల సర్వీస్కు 3 పదోన్నతులు కల్పించాలని, కొత్తగా చేరిన జీడీఎస్సీలకు రెండో స్కేలు ఇవ్వాలని వారు కోరారు.
2018లో ఇదే విధంగా మేము కమిటీ సిఫార్సులు అమలు చేయలేదని కేంద్ర ప్రభుత్వం మీద మేము 18 రోజులు సమ్మె చేశాము. సమ్మె చేసిన యెడల మాకు అనుకూలంగా కమిటీ కొన్ని అంశాలు మాకు సానుకూలమైన అంశాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వాన్ని చెప్తే అందులో 4 డిమాండ్లు చేసి ఒక 8 డిమాండ్లు మమ్మల్ని నిర్వహించింది.
ఆ విధంగా నిర్మించడం వల్ల ప్రభుత్వం మాకు ఈసారి రెండోసారి మాకు ఈ సమ్మె చేసే అవకాశం వాళ్ళే మాకు కల్పించారు. ఎంత దుర్మార్గం అంటే ప్రభుత్వాలు ఎలాగున్నాయంటే మాతోనే పని చేయించుకొని కనీసం మినిమం ఫెసిలిటీ కూడా ఇవ్వకుండా మాతోని రాత్రి పావులు రాంబావులు తెల్లవారి నుంచి రాత్రి వరకు వర్క్ చేయించుకుంటున్నారు. అడిగితే మాకు ఎటువంటి బెనిఫిట్స్ కూడా ఇవ్వడానికి సొంతంగా లేదు. కాని పక్షంలో మేము గత్యంతరం లేక తప్పని పరిస్థితుల్లో మళ్ళీ మేము కేంద్ర ప్రభుత్వం మీద మెరుపు సమ్మెగా మేము ప్రకటించి మా కేంద్ర సంఘ నాయకులు ఎన్ఎఫ్ఐ తరఫున.
జాతీయ స్థాయి సాఫ్ట్వేర్ ఫెడరేషన్ కప్పుకి ఎచ్చెర్ల మండలం కేశవరావుపేటకు చెందిన పూజారి వెంకటరమణ ఎంపికైనట్లు జిల్లా సాఫ్ట్బాల్ అధ్యక్షులు కె నరసింహారాజు, సెక్రటరీ లక్ష్మీదేవి తెలిపారు.
వెంకటరమణ మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఈ నెల 23 నుండి 26 వరకు జరిగే టోర్నమెంట్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా ఆయన్ను జిల్లా softball association convener Kalidandi Venkataramaraju, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్, సెక్రటరీ ఎం సాంబమూర్తి, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు ఎంవి రమణ, జిల్లా softball association vice president M Tirupathirao, joint secretary A Rajagopal, member G మల్లేష్లు అభినందించారు.
ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు ధీరోదాత్తుడని జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు కొనియాడారు.
శ్రీకాకుళం ఆర్యవైశ్య సంఘం శ్రీకాకుళం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల వర్ధంతి కార్యక్రమాన్ని నగరంలో గాంధీ మందిరంలో గాంధీ పార్కులో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గాంధీ మహాత్ముని అడుగుజాడల్లో అహింస ఆయుధంగా నిరాహార దీక్షతో ప్రాణత్యాగం చేసి తెలుగువారికి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించి పెట్టారని గుర్తు చేశారు. అమరజీవి పొట్టి శ్రీరాములకు భారతరత్న ఇవ్వాలని, సెక్రటేరియట్లో 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, భోగాపురం విమానాశ్రయానికి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అమరజీవి పొట్టి శ్రీరాముల పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు తమ్మన భాస్కర్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు మండవల్లి ఎస్ఎస్ గుప్తా, కార్యదర్శి కాపుగంటి సంతోష్, శ్రీకాకుళం పట్టణ అవోపా అధ్యక్షులు బలభద్రుని సత్య, పట్నాల ఆనంద్, విఎస్ఎల్ నరసింహం తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.